దేవుని వాక్యం మన జీవితాలకు ఇవ్వబడిన గొప్ప బహుమతి. మన జీవితంలోని ప్రతి దశలోనూ మనల్ని చైతన్యపరుస్తూ నడిపిస్తుంది దేవుని వాక్యం. నూట పంతొమ్మిదవ సంకీర్తన నూట ఐదవ చరణంలో ఇలా చెప్పబడింది, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. మనలను యథార్థ మార్గంలోనూ సత్యమైన మార్గంలో నడిపించే ఆత్మీయ తేజస్సు వాక్యము. అటువంటి బలమైన దృఢమైన వాక్యంపై మీ జీవితాలను కట్టుకోండి. దేవుని వాక్యమును మనం ఆశ్రయించినట్లయితే మన జీవితంలో మనం ఎదుర్కొనే ప్రతి సమస్యకు కావలసిన జ్ఞానమును, ఓర్పును, దిశానిర్దేశమును పొందుతాం. అంతేకాదు, అనంత జ్ఞాని అయిన దేవుని జ్ఞానమును మనకు అందిస్తూ ఇప్పటి జీవం విషయంలోనూ రాబో జీవం విషయంలోనూ మనల్ని సిద్ధపరిచి మన ఆత్మను రక్షించే శక్తి గల కాలాతీతమైన గురువు దేవుని వాక్యం. అందుకే ఈరోజే దేవుని వాక్యమును హత్తుకోండి. వాక్యమై ఉన్న యేసుక్రీస్తు ప్రభువు సర్వమానవాళికి అంతిమ గురువు అని తెలుసుకోండి.